ఎల్లరిట్ పోగే ఇలాక బ్రొలగడే నిట్పుడుగే అమ్మెలా నోడన ఇదన కొడుము వేగా నీ కైలు ఇడ్కొండో ఇట్పుడి ఇపడే తికేగా కొడు థో ಒಳ್ಳే టైమల్ బంత ఈ వన్న వేగ ఎత్తుకొనగి ఫస్ట్ బియ్ హెక్బెక్ వేగా ఊగి వేగ ఎత్తుకొండో ఇదన్నెల్ల నోడకు ముద్దకొండాగల ఫస్ట్ అయితే బిసకన మరి ఏమన్నా మార్చేది ఆ అంత బాయ్ తోకండ్ కూర్తిది మల్కొమ ఫస్ట్ ఆ గాబిల్ మార్తే ఓదోడు నా మల్కొంటినిగా ఆ బ్రష్టిలి సబ్బు ఇట్కొంబెక్ మక ఇలంద్ర అన్న కండిర్ బర్తనే అమ్మ ఏనైతేమ నింగే అమ్మ ఏనైతేమ ఏదోలా హాస్పిటల్‌కి పోవొన నేను యాకమా హంగ్ యోచన మార్కೊಂಡైతే బామ్మ పోవొన ఆ ఏనైతే అమ్మునికే ఇడ్కొం మున్ హాస్పిటల్ కర్కొన నాను నాకు కొంచెం పర్వగಿಲ್ಲ నేను నన్ను బామ్మ

ಅಮ್ಮ ನಿನ್ ಕಾಲ್ ಬೇಕಾದ್ರೆ ಹಿಡ್ಕೊಂತಿಂತ ಎದೋಳಮ್ಮ ನನ್ ಜೊತೆ ನಿಮ್ಗೆ ಎದ್ರು ಮಾತು ಕೊಡಲ್ಲ ಎದೋಳಮ್ಮ ಏನಾದ್ರು ಊಟ ತಿನ್ನಿ ಎದೋಳಮ್ಮ ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ಹೋಗೋಣ ಬರ್ತಾವನೆ ಬರ್ತಾವನೆ ನನ್ ದಾರಿಗೆ ಬರ್ತಾವನೆ ಎಲ್ಲ ಅವಳ ಮಾತು ಕೇಳ್ಕೊಂಡು ಪರ್ಮನೆಂಟ್ ಆಗಿ ಅವಳು ಹೇಳೋ ಮಾತು ಕೇಳ್ಕೊಂಡು ಅಣಿ ಕುಣಿತಾನ ಅನ್ಕೊಂಡೆ ಸುಮ್ಮನೆ ಹುಷಾರು ಇಲ್ದಿರೋ ಮದುವೆ ತರ ನಾಟಕ ಮಾಡಿದ್ವಿ ನನ್ ದಾರಿಗೆ ಬರ್ತಾವನ್ ಹ್ಮ್ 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 ಮಾಡ್ಬೇಕು ಅನ್ನ ದೂರ ಅಲ್ಬೇಡಪ್ಪ ನೀನ್ ಅಂತ ನಂಗೆ ಬೇಜಾರಾಗುತ್ತೆ ಮಗನೇ ಅಲ್ಬೇಡಪ್ಪ ಅಮ್ಮ ಅಮ್ಮ ನಾನು ನಿಮಗೆ ಯಾವತ್ತೂ ಬಿಟ್ಟು ಕೊಡೋಲ್ಲ ಅಮ್ಮ ಎದೋಳಮ್ಮ